పబ్బుల మాటున వ్యభిచారం జరుగుతుంది హైదరాబాద్లో. పబ్బుల మాటున వ్యభిచారం, శివార్ల పేరు పెరుగుతున్న పబ్ కల్చర్, యువతులకు ఫ్రీ ఎంట్రీతో బిల్లింగ్ టార్గెట్స్ పెడుతున్నారు. పలువురు బ్లాక్ మెయిల్ చేస్తున్నారంటే వ్యాపారుల ఆరోపణ కూడా జరుగుతుంది. దీని గురించి చూద్దాం. శివార్లోని పబ్ కల్చర్ పెరుగుతుందన్నమాట. తన వ్యాపారాన్ని పెంచడం కోసం వివిధ ప్రాంతాల నుంచి యువతులను పబ్బుకు రప్పిస్తూ గబ్బు పనులతో యువకులను నుంచి అందుకానికి కొన్ని పబ్బుల నిర్వాహకులు దోచుకుంటున్నారు అన్నమాట. ఇప్పటి వరకు నగరంలోని పలు ప్రాంతాలకు పరిమితమైన పబ్ కల్చర్ శివార్లు కూడా పాకను ఉందన్నమాట. ఇటీవల చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రీన్ హిల్స్ కాలనీలోని హార్ట్స్ పబ్పై ఎల్ ఎల్బీ నగర్ పోలీసులు దాడి చేశారు. పోలీసులు వెళ్ళేసరికి యువతులు అశ్లీల నృత్యాలు చేస్తూ డీజేతో నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అనమాట. డీజేతో నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. పదహారు మంది యువతులను అదుపులో తీసుకున్న విషయం పోలీసులు లోతుగా అంటే పబ్బున యువతులు ఉచితంగా పబ్బులకు అనుమతినిస్తున్నారని తెలియదు అనమాట. అంటే యువతులకి అర్ధనగ్నంగా నృత్యాలు జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ నిబంధన బిల్లు పెంచేస్తారనమాట. పబ్బులు వెళ్ళే యువకులకు రెండు వేలు ఎంట్రీ ఫీజు వసూలు చేస్తున్నారు. అంటే పబ్బులకు వెళ్ళే యువకులకు రెండు వేలు ఎంట్రీ ఫీజు వసూలు చేస్తున్నారు. ఒంటరిగా స్నేహితులతో పబ్బులకు వెళ్ళే యువకులు కేరింతలు కొడుతున్నారు. శివార్లో యువతులు ఎక్కువగా పబ్బులకు వెళ్ళరు. దీంతో ఆ పబ్బు నిర్వాహకుడు తమ వ్యాపారాన్ని పెంచుకునేందుకు నగరంలోని వివిధ పబ్బులకు తరచుగా వెళ్ళే యువతులను, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన యువతులను తమ పబ్బులకు వచ్చేలా ఉచిత ఎంట్రీలతో వెసులుబాటు కల్పిస్తున్నారని పోలీసు విచారణలో బయటపడింది. అలా వెళ్ళిన యువతులు పబ్బులకు వచ్చే ఇతర కస్టమర్లతో స్నేహంగా మెలుగుతూ యువకుల దగ్గర దగ్గరవుతుంటారు. అలా పరిచయం చేసుకుంటూ యువకులతో మద్యం ఎక్కువగా తాగించడము, తమకు మద్యం తెప్పించుకోవడం చేస్తూ బిల్లులను పెంచడమే ఆ యువతుల లక్ష్యం అన్నమాట. యువకులను బుట్టలో వేసి మద్యం తాగించడంతో పాటు ఖరీదైన మద్యం సేల్స్ పెంచేలా ఆ యువతులకు స్కెచ్ వేస్తుంటారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ గిరాకీ చేసే యువకులతో అక్కడుండి యువతులు కొందరు నృత్యాలు చేస్తుండగా మరికొందరు మరో ముందుకు వేసి అశ్లీల నృత్యాలు సైతం చేస్తున్నారని పోలీసులు పేర్కొన్నారు. చైతన్యపురిలో పట్టుబడ్డ హార్ట్స్ పబ్ నిర్వాహకుడికి బంజారా హిల్స్, మాదాపూర్ ప్రాంతాల్లో కూడా పబ్బులతో సంబంధాలు ఉన్న ఉన్నట్టు విచారణ తెలిసింది. అక్కడ పబ్ కల్చర్ను శివార్లో కూడా నిర్వహించి లాభాలు గడించేలా నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారని పోలీసులు అనుమానిస్తున్నారన్నమాట. పరోక్షంగా వ్యభిచారం ప్రోత్సహిస్తున్నట్లే పబ్ నిర్వాహకులు తమ వ్యాపారాన్ని పెంచుకోవడానికి చేసిన ఈ ప్లాన్లు పరోక్షంగా వ్యభిచారాన్ని కూడా ప్రోత్సహిస్తున్నట్లుగా ఉందని పోలీసులు భావిస్తున్నారు. మద్యం మత్తులో అశ్లీల ప్రదర్శన చేస్తూ బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు కలుసుకునే అవకాశాలు కూడా లేకపోలేదని పోలీసులు అనుమానిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో వీళ్ళ వ్యవహారం శాంతి భద్రతలు కూడా విఘాతం కలిగించే విధానంగా ఉందన్నమాట. యువతుల కోసం యువకులు గొడవ పడటం, రోడ్లపై అశ్లీలంగా వ్యవహరించడం కూడా జరుగుతుంది. వ్యాపారం కోసం నిబంధనల విరుద్ధంగా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటే పోలీసులు హెచ్చరిస్తున్నారన్నమాట. చైతన్యపురిలో వెలుగు చూసిన విధంగా అప్పటికి పోలీసులు రాచకొండ పోలీసులు కమిషనర్ పరిధిలో సుమారు పది పబ్ పది పబ్బులు బార్లపై మరింతగా నిఘాను మరింత పెంచారన్నమాట. ఈ వ్యవహారం పబ్బు నిర్వాహకులు మరోలా స్పందిస్తున్నారన్నమాట. పబ్బుకు వచ్చే యువ యువతులకు తమకు ఎలాంటి సంబంధం లేదని, తనను కొందరు రాజకీయ నాయకులు, యువసేనలు, సంఘాలు, కొందరు రిపోర్టర్లు అంటూ వచ్చి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారని ఆరోపణలు చెప్తూ వారు బ్లాక్మెయిలింగ్కు తలగకపోవడంతో తమపై పోలీసులు తప్పు తప్పుడు సమాచారం ఇచ్చారంటూ ఆరోపించారన్నమాట. గురువారం సోషల్ మీడియాలో పబ్బు యాజమాని అంటూ ఒక వాయిస్ మెసేజ్ పోస్ట్ చేశారు. అది అది వైరల్ అయ్యింది. కొందరు తనకు నెలవారీ మామూలు ఇవ్వాలని, తాము లోకల్ వాళ్ళని డబ్బులు ఇవ్వాలని, మరికొందరు రాజకీయ నాయకులు పేర్లు చెబుతూ తమకు బ్లాక్మెయిల్ చేస్తూ ఇబ్బంది గురి చేస్తున్నారని ఆరోపించారన్నమాట. ప్రభుత్వానికి తాము సంవత్సరానికి ఫీజు చెల్లిస్తున్నామని, బ్లాక్ మెయిలింగ్ తలగడంతో తమకు పోలీసులు తప్పు సమాధానిస్తున్నారని వాయిస్లో పేర్కొన్నారన్నమాట ఆయన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.